నల్గొండ జిల్లాలలో అర్హ దివ్యాంగులందరికీ బ్యాటరీతో నడిచే ట్రై సైకిళ్లను దశల వారీగా అందజేస్తామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి స్పష్టం చేశారు. బుధవారం ఈసీఐఎల్ సహకారంతో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో టీటీడీసీలో జరిగిన పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనారు. ప్రజావాణి ఇతర సమయాల్లో దివ్యాంగుల కోరిక మేరకు ఈసీఐఎల్ తో మాట్లాడి మొదటి దశలో 105 మందికి బ్యాటరీ మోటార్ సైకిల్ అందిస్తున్నామని, ఆ రోజు 50 మందికి పంపిణీ చేశామని కలెక్టర్ తెలిపారు. ఇవి సద్వినియోగం చేసుకోవాలని, ఆర్థికంగా ఎదగాలని వారు కోరారు. జిల్లాలలో 55,000 మంది దివ్యాంగుల సర్వే చేపట్టి 70-80 లక్షల రూపాయల విలువైన ట్రై సైకిళ్లను మొదట్లో ఇస్తున్నామని ఈసీఐఎల్ సీఎండీ అనురాగ్ కుమార్ కు కృతజ్ఞతలు చెప్పారు. భవిష్యత్తులో మారుమూల గిరిజన ప్రాంతాల్లో బాలికల టాయిలెట్లు, రక్తహీనత నివారణ, పౌష్టిక ఆహారం వంటి అంశాల్లో ఈసీఐఎల్ సహకారం కోరారు. నల్గొండ రాష్ట్రంలోనే అతిపెద్ద గిరిజన జిల్లా కృత్రిమ అవయవాల సర్వేలో కూడా ఈసీఐఎల్ అలింకోకి ప్రతిపాదనలు సమర్పిస్తామని విజ్ఞప్తి చేశారు. ఈసీఐఎల్ సీఎండీ అనురాగ్ కుమార్ మాట్లాడుతూ చంద్రయాన్ న్యూక్లియర్ పవర్ తో పాటు సిఎస్ఆర్ లో భాగంగా నల్గొండ దివ్యాంగులకు ట్రై సైకిల్ అందించడం సంతోషమన్నారు. ECIL executive director Santosh Ramaswamy, chief vigilance officer Krishnakumar, chief medical officer doctor Venubabu, ALIMCO DGM Sandesh Singh, జిల్లా సంక్షేమ అధికారి కృష్ణవేణి తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఈసీఐఎల్ సీఎండీ అనురాగ్ కుమార్ దివ్యాంగులకు ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ECIL DGM Sunil Kumar, technical officer Sambamurthy, doctor Putla Srinivas, doctor Matrunayak, DRDO Shekar Reddy, Bhikshapathi, doctor Kalyan, ALIMCO doctor Ravishankar, Sunil Kumar తదితరులు హాజరయ్యారు.
ఈరోజు మన నల్గొండ జిల్లాలో మన డిఆర్డిఓ ఆఫీస్ ప్రాంగణంలో ఈసీఐఎల్ కంపెనీ ఆధ్వర్యంలో ఈరోజు మోటరైజ్డ్ బ్యాటరీ దాదాపు ఒక 105 బ్యాటరైజ్డ్ వీల్ చైర్ ఈరోజు పంపడం జరిగింది. మాతో పాటు ఈరోజు ముఖ్య అతిథిగా ECIL chief managing director Shri Anurag Kumar sir కూడా ఈరోజు పాల్గొన్నారు. వారితో పాటు సివిఓ, ఈడీ, సిఎంఓ అందరూ ఉన్నత స్థాయి అధికారులు కూడా ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మన డబ్ల్యూసిడి డిపార్ట్మెంట్లో కూడా డిడబ్ల్యూఓ గారి ఆధ్వర్యంలో మేము వికలాంగులు ఎవరికి అయితే ఈ బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ అవసరం ఉందో వాళ్ళకి మేము ముందే మార్చి నెలలో వారికి మేము రిక్విజిషన్ ఇవ్వడం జరిగింది. ఈసీఐఎల్ వాళ్ళు వెంటనే దాన్ని స్పందించి మంజూరీ చేయడం జరిగింది.
మంజూరీ చేసిన తర్వాత మేము ఒక ట్రాన్స్పేరెంట్ తరీకాలో ఒక సర్వే నిర్వహించాను. దాదాపు 3 నెలల ఆ సర్వేలో అర్హత ఉన్న ఒక జాబితా తయారు చేయడం జరిగింది. ఆ జాబితాలో ఉన్న ఈరోజు ఒక 105 మందికి ఇస్తున్నాము. అదేవిధంగా సాచురేషన్ మోడ్లో మొత్తం జిల్లా కూడా మేము టేకప్ చేస్తాము సిఎస్ఆర్ కింద అనేది ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో దాదాపు ఒక 80 లక్షల ఖర్చుతో ఇవన్నీ ట్రైసైకిల్స్ కొనుగోలు చేసి ఈసీఐఎల్ ఈరోజు మాకు పంపించారు. మేము నిజంగా వాళ్ళకి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన జిల్లాలో మనం ప్రజావాణి నిర్వహించిన లేదా ఎక్కడొక్కడో ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు చాలామంది వికలాంగులు ఈ బ్యాటరీ ఆపరేటెడ్ ట్రైసైకిల్స్ గురించి వాళ్ళు అడిగేవారు. సో ఈరోజు ఒక 105 లబ్ధిదారికి మేము ఈ వెహికల్స్ ఇవ్వగలుగుతున్నాం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you.
निर्देशानुसार उनकी रिक्वेस्ट पे और हमें लोकल ज़रूरत के हिसाब से हमारे ऑर्गेनाइजेशन की तरफ से ये ट्राईसाइकिल इस ज़िले में दी गई है और मुझे पूरी उम्मीद है कि इसके अलावा और भी अगर कुछ चाहिए होगा तो ECIL as a organisation is always there. हम हमेशा सपोर्ट करेंगे और ये हमारे लिए कानून के हिसाब से भी ज़रूरी है। इधर पैसे को सदुपयोग में लाना तो हम करेंगे। एक बार मैं फिर जिलाधिकारी महोदया का धन्यवाद देता हूं क्योंकि उनके ही दिशा निर्देशन में ये कार्यक्रम हमने लिया। धन्यवाद।
నా పేరు శంకర్, నగరకి నుంచి వచ్చిన. నేను ఆన్లైన్లో అప్లై చేస్తున్నా సార్. ఆన్లైన్లో అప్లై చేస్తున్నాను. ఇదే మొదటిసారి, ఫస్ట్ సారి. ఇంతకుముందు అయితే లేదు. ఇప్పుడు ఇది చాలా మంచి చేసిర్రు వీళ్ళు. కలెక్టర్ సార్ మేడం కూడా చాలా మంచి చేసింది. బాగుంది, మాకు మంచి అనిపిస్తుంది. సార్, మాకు సైకిల్తో పాటు హెల్మెట్, ఒక అది చార్జరు, అది గాలి కొట్టే పంపు, ఇంకా అంతే ఉంది సార్. ఓకే సార్, బాగా మంచిగా చేసారు.
కలెక్టర్ గారు మాకు ఇది ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కలెక్టర్ గారికి ధన్యవాదాలు. వాడపల్లి నుంచి వచ్చామండి, నల్గొండ డిస్టిక్. సైకిల్లో హెల్మెట్, చార్జర్, లాకర్ ఇచ్చారు. లాకు అందరు ఇచ్చారు. గాలి పంపు అవన్నీ ఇచ్చారు. ఇదే ఫస్ట్ టైం అన్న. చాలా సంతోషంగా ఉంది. కొంచెం మేము నడవలేని పరిస్థితిలో ఇది కొద్దిగా ఆసరాగా మాకు ఇచ్చినందుకు సంతోషంగా ఉంది.
ఉందండి, మాకు మంచి, మాకు వెహికల్ ఇచ్చారు, మాకు సాయం చేశారు వీళ్ళు. మంచిగానే ఉంది, మాకు సహాయం చేశారు మంచిగా. ఇంతవరకు లేదు సార్, ఇదే ఫస్ట్ టైం మాకు. ఇదే పనులు చేసుకోవచ్చు మేము, ఎక్కడికంటే ఆడికి పోతాం, పింఛన్ల కాడికి కూడా పోగలుగుతాం. ఓకే సార్, మాకు మంచిగా. ముసంగి నుంచి వచ్చాము మేము, గుర్రంపోడు మండలం ముసంగి నుంచి వచ్చాం.